హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు, Hanuman real estate, వనస్థలిపురం, హైదరాబాద్. వనస్థలిపురం సామానగర్ భాష్యం బ్లూమ్స్కి నియర్ బై ఆఫీసర్ కాలనీలో సౌత్ వెస్ట్ కార్నర్ ఇది. One fifty square yards, two side thirty feet roads అండి. కనబడే రోడ్డు మనకి సాయిబిన రోడ్డు. ఈ లోపలికి ఎంటర్ అయితే ఇదంతా కూడా పార్కింగ్, టూ కార్ పార్కింగ్ ఉంటుంది. టూ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు ఉంటాయి కింద. ఐదు ఐదు వేలు కిరాయి వస్తుంది, పదివేలు వస్తుంది కింద. One fifty square yards, south west corner ఇది. విశాలంగా పార్కింగ్ ఉంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసినట్టయితే కనుక ఎంట్రన్స్ వెస్ట్ డోర్ ఉంటుంది. మళ్ళీ ఈస్ట్కి నార్త్కి కూడా డోర్ ఉంటుంది, ఎదురుగా కనబడుతుంది మీరు చూస్తున్నట్లయితే. లోపలికి ఎంటర్ అవుతుంటే మన హాల్ అండి ఇది. ఇదేమో సిట్ అవుట్, ముందుకెళ్తే డైనింగ్ హాలు, ఎల్ టైప్ ఉంటుంది హాలు. కనబడే డోర్ ఈస్ట్, ఇదేమో లెఫ్ట్ సైడ్ ఏమో నార్త్ డోరు. ఇదంతా కూడా హాల్ అండి. ఇది కనిపించేదంతా కూడా అక్కడ దాకా హాల్ ఉంటుంది. ఇది షెల్ఫ్ హాల్లో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వనస్థలిపురం సామనగర్ ఆఫీసర్ కాలనీలో ఉంటుందండి ఇది హౌస్. ఇది ఎల్బీనగర్కి జస్ట్ ఫైవ్ కేఎం ఉంటుంది మెట్రో స్టేషన్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి అటాచ్ వాష్రూమ్ కూడా ఉంటుంది దీనికి. అటాచ్ వాష్రూమ్. బయటకు వస్తే హాల్లో నుంచి ఏమో కామన్ వాష్రూమ్ ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ పూజ రూమ్ ఉంటుంది. ఇది కిచెను. ఈ గోడకానికి పూజ రూమ్ ఉంటుంది. నూట యాభై గజాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తుంటాయి. స్క్రీన్ మీద నా నంబర్ పెడతాను. మీరు ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఏదైనా ప్లాట్ ఉండి కన్స్ట్రక్షన్ చేయాలన్నా కాంటాక్ట్ చేయండి.